చేసి ఇక్కడికి వచ్చి ఈ ఆటను చూసి ఈ ఆటగాళ్ళు ఏ రకంగా ఆడారు, ఏ రకంగా ఆడలేరు మీరు మాట్లాడుకుంటున్న సంతోషం అనేది కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సంతోషం.
దయచేసి ఈ సందర్భంలో ఒక చిన్న మనవి. ఇక్కడ భజనను ఒక పద్ధతిగా నేర్చుకోవాలని ఒక మాస్టర్ను పిలిపిస్తున్నాం మేము. దయచేసి ఎవరైనా భజనను నేర్చుకునే వాళ్ళు తబలా నేర్చుకోవాలన్నా, హార్మోని నేర్చుకోవాలన్నా, తాళం నేర్చుకోవాలన్నా, పాట నేర్చుకోవాలన్నా ఒక మాస్టర్ని పిలిపిస్తున్నాం. కాబట్టి దయచేసి ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా పాల్గొని భజనను ఒక పద్ధతిగా, ఇప్పుడు మాట మాటకి ఒక పద్ధతి ఉంటుంది, కానీ భజన కూడా ఒక పద్ధతి ఉంటుంది. కాబట్టి దయచేసి అలాంటి విద్యార్థులు ఎవరైనా, విద్యార్థులమే అనుకుందాం మనం, ఆ విద్యార్థులు ఎవరైనా ఉంటే మేము ఒక టైం ఇస్తాం కాబట్టి ఆ టైంకి అందరూ వచ్చే విధంగా ఆ భజన కార్యక్రమాన్ని పాల్గొని మీరు కూడా ఒక విద్యార్థులుగా నేర్చుకోవాలని మా భజన మండలి వాళ్ళు ప్రార్థిస్తున్నారు.
సంతోషం. చెప్పినట్టుగా అన్ని విషయాలు బాగా మాట్లాడారు, కానీ మా తాత గురించి మాట్లాడలేదు. ఈ 3 నెలల సంది ఈయన అసలు యాక్చువల్గా బాలాజీ తాత నాకు చెప్పినటువంటి వ్యక్తులు, ఈయన తెలియకుండా నాకు చెప్పినటువంటి వ్యక్తులు చాలా విలేజ్లలో, చాలా ఊర్లలో ఈయన ఒక సందర్భంలో ఆటలు నేర్పించాడు, ఆటలు ఆడిపించాడు. అన్ని విధాలుగా పర్ఫెక్ట్ అయినటువంటి మన బాలాజీ తాత ఈసారి ప్రత్యేకంగా ఈ ఆటకు పంతులు కావడం మనందరికీ చాలా సంతోషం ఉంది. లాస్ట్ టైము మన నా దగ్గరికి ఈరోజు లేమామిలో బ్రహ్మగారు ఆట జరుగుతుంది. అయితే ఫస్ట్ టైం బ్రహ్మగారు ఆట ఆడిపించినప్పుడు నా దగ్గర వీడియోస్ ఉన్నాయి. మొన్న నేను వాళ్ళ వీడియో చూపిస్తే మన గ్రామాన్ని, మన ఆటగాళ్ళను ఎంత మెచ్చుకున్నారంటే అంత మెచ్చుకున్నారా, చాలా బాగా అనిపించింది వాళ్ళందరికీ వాళ్ళకు. కాబట్టి కాసేపట్లో వెళ్తే మిమ్మల్ని బ్రహ్మగారు రమ్మన్నారు కాబట్టి వెళ్ళేది ఉంది. సో ఇంతమంది ఆటగాళ్ళు మీరందరూ పంతులు మీరందరూ తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు.
మరి ఈరోజు రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో మరి శ్రీ మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర నాటకము 3 రోజులు దిగ్విజయంగా నిర్వహించబడుతుంది. మరి ఈ సంవత్సరం మొట్టమొదటిసారి అంటే నేను రాబట్టి 4 సంవత్సరాలు అవుతుంది. మరి ఈరోజు స్టేజ్ పైన చాలా మంది నిండా కళాకారులు ఆడుతుంది ప్రజాప్రతినిధులు. మరి ప్రజాప్రతినిధులు అంటే 2 నిమిషాలు ముగించుకుంటా, ఎందుకంటే వారి గొప్ప కూడా చెప్పుకోవాలి. కొల్లాపూర్ మీద రాజు ఈరోజు నీలారెడ్డి, మరి చంద్ర మల్లికాపురం చంద్రగుప్త మహారాజు. ఇప్పుడున్న సర్పంచులు కూడా రాజులతో సమానం కనుక అప్పట్లో రాజులు కళాకారులు సపరేట్ ఒక వేదిక, వారికి బాబు కూడా చూసుకునేవాళ్ళు. ఇప్పుడు రేపు కొండారెడ్డిపల్లి గ్రామాన్ని పరిపాలించే రారాజులు ఎవరైనా సరే కళాకారులకు నిధి తీసి పెట్టుకోవాలని నేను ఈ స్టేజ్ మీద కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి కేశంపేట మండలంలో కొండారెడ్డిపల్లి గ్రామానికి ప్రత్యేకమైన ఒక గుర్తింపు ఏముందంటే, ప్రజాప్రతినిధులే పోయి కళాకారులు ఇళ్ళకి వెళ్ళిపోతారని తెలుసు నాకు. కళాకారులు రాకపోతే కూడా ఇళ్ళకి వెళ్ళి తోలుకొచ్చి వారు కలిసిన ఆర్థిక చేయూత కూడా ఇస్తారని నాకు కోమాలపల్లి చుట్టుపక్కల కళాకారులు చెప్పడం జరిగింది. ఈ మధ్య జడ్చర్ల మండలంలో ఎక్కువపల్లి గ్రామంలో అక్కడ కొత్త బాలరెడ్డి గారని ఇక్కడ సేమ్ ఈ ఊళ్ళో జరిగినట్టే కళాకారులు ఆడమంటే కూడా ఇళ్ళకు తోలుకొచ్చి మీరు రాకపోతే ఏలూరుకి వెళ్ళి తీసుకొచ్చి ఆడిపిస్తారంటే అప్పుడు కళాకారులు రావడం జరిగింది. ఇది ప్రజాప్రతినిధుల బాధ్యత. ఎందుకంటే కళాకారులు కాపాడుకునే బాధ్యత ఆల్ పార్టీలు అందరిది కూడా ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి ఇక్కడ చాలా మంచిగా సహకరిస్తున్నారు. మరి గత 3 రోజులు కూడా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్లో ఈ కార్యక్రమాన్ని చిత్రీకరించడం జరుగుతుంది. మరి అందరూ కూడా చూడాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.
శ్రీశైల మల్లికార్జున.